ఏం చేస్తున్నావే మిన్నుమా? ఓయమ్మ, స్టూల్ వేసుకున్నావు, మంచిగా ఏమో చేస్తున్నావు. ఏం చేస్తున్నావు అంటే సపోర్ట్ చేయవు.
తింటున్నామా?
ఏంటిది?
అంత తింటున్నామా?
అంట్లా నిన్నెవరు తోమన్నారే?
మా నువ్వు నేనే తింటున్నామా?
నువ్వేం చేయనవసరం లేదులే, నేను చేసుకుంటా. నువ్వు పక్కకు జరుగు.
వద్దుమా.
ఎందుకు?
వద్దుమా.
నువ్వు చిన్నపిల్లవి కదా.
చిన్నపిల్ల అంటే పెద్ద పిల్లలు చేస్తారు, మరి చిన్నపిల్లలు ఏమో చేస్తారు.
చిన్నపిల్లలు చెయ్యొద్దు, పోయి ఆడుకోపో నువ్వు.
నేను ఆడుకోమా.
సరే చెయ్యి, నీ ఇష్టం. ఏంది మిన్ను, ఏం చేస్తున్నావు?
అన్నం వండుతున్నామా.
నీకు అన్నం వండొచ్చా?
వండొచ్చుమా.
హే చెప్పు, ఎట్లా వండుతున్నావు? ఏం చేస్తున్నావు మిన్ను?
చాయ్ వండుతున్నామా.
చాయ్ కూడా పెట్టొచ్చా నీకు?
అవునుమా.
అబ్బో, అన్ని పనులు చేస్తున్నావు ఇంట్లో?
అవునుమా.
ఎవరి కోసం చాయ్?
మమ్మీ కోసమా.
అవునా, thank you మిన్ను. ఏంటమ్మా పెనం పెట్టినావు?
పేనము నేను గుద్దేస్తున్నామా.
అవునా, ఆమ్లెటా?
ఆ.
ఎవరికి?
నీకు.
ఏయి చూద్దాం ఎట్లా వేసావో.
మమ్మీ తిన్నాను.
వా, మా మిన్ను ఆమ్లెట్ వేసిందా? నీకు ఆమ్లెట్ కూడా వేయచ్చా మిన్ను తల్లి?
అవును మమ్మీ.
మా మిన్ను ఆమ్లెట్ చూడండి. వావ్, నాకా డాడీకా?
నీకు.
అవునా, thank you. నా కోసం అన్ని పనులు చేస్తున్నావు ఈరోజు. ఏం చేస్తున్నావు మిన్ను?
తింటున్నామా.
నా కోసం అని చెప్పినావు ఆమ్లెట్. ఆ?
మమ్మీ తిను.
మరి నువ్వు తింటున్నావు, నాకు ఇయ్య, ఇప్పుడు ఇస్తున్నావు నాకు.
తీసుకో.
Thank you. ఏం చేస్తున్నావు?
మమ్మీ చదువుతున్నా.
నువ్వా?
ఆ.
ఓ అమ్మ, ఎందుకు మరి ఇవాళ ఎన్ని పనులు చేస్తున్నావు? ఏం చేస్తున్నావు మిన్ను?
ఇల్లు.
మళ్ళీ ఏం చేస్తున్నావే?
నేను బట్టలు సరిపోతున్నా మమ్మీ.
ఓ అమ్మా, ఇంట్లో పనులన్నీ నువ్వేనా ఇంకా?
అవునా.
ఎందుకని?
ఎందుక? నేను మంచినా కాదా? పనులు అన్ని చేసి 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 నాకు నొస్తున్నాయి, తల నొస్తున్నా ఫ్రెండ్స్. ఖుషి పొందు తమాషా. మా వీడియో నచ్చిన like and comment, share and comment చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినంత ఏమో కామెంట్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. గంట కొట్ట మాత్రం మర్చిపోకండి. బాయ్.